హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు తొమ్మిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి గత వారంతో పోలిస్తే కాయలు అయితే భారీగా అయితే వచ్చినాయి. అలాగే రేట్ విషయానికి వస్తే గత వారంతో పోలిస్తే ఈ వారం ఎక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్దాం. ఈరోజు అయితే మార్కెట్కి మొత్తం తొమ్మిది వందల టన్నుల దాకా చీనికాయలు అయితే వచ్చినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఇరవై ఎనిమిది వేల దాని నుంచి ముప్పై ఆరు వేల వరకు అనేది ఈరోజు రేట్ అయితే పోవడం అయితే జరిగింది. గత వారం స్టార్టింగ్లోనే ముప్పై నాలుగు పోవడం అయితే జరిగింది. అలాగే శనివారం రోజు కూడా, అంటే ఎండింగ్ శనివారం రోజు కూడా ముప్పై నాలుగు వేలు పోయింది. ఇక ఈ వారం ఎత్తుకోవడంలోనే గత వారంతో పోలిస్తే రెండు రూపాయలు ఎక్కువగా పోయి మనకైతే ఆశ అనేది కల్పిస్తూ ఉంది. ఇది ఎన్ని రోజులు ఉంటుందో ఏమో తెలియదు, కానీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయంటున్నారు కాబట్టి తొందరగా అమ్ముకోవడం మంచిదని నా అభిప్రాయము. ఇక తోటల దగ్గర విషయానికి వస్తే ఇప్పుడు కోసే కాయలన్నీ కూడా గత వారంలో మాట్లాడిండేటివి, అప్పుడు రేటుని బట్టి మాట్లాడుకునేటివన్నీ ఇప్పుడు కోస్తా ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఏం రేటుతో కోస్తున్నారో ఇంకా తెలియట్లేదు. ఈ రోజైతే ప్రజెంట్ రేట్ అయితే తెలియట్లేదు. ఇప్పుడైతే మనం ఎవరైనా అమ్మదలుచుకున్న వాళ్ళంటే ఈరోజు రేటుని బట్టి లేదంటే రేపు రేటుని బట్టి మనము రేట్ అయితే చెప్పుకోవడం మంచిది. చూడాలి. ఇక ఇదైతే మంచి తరుణము, రేట్ అయితే పెరుగుతూ ఉంది కాబట్టి ఒకవేళ ఇంకా పెరగచ్చేమో ముందరికి తెలియదు. కానీ ఇప్పుడైతే ముప్పై ఆరు అంటే కూడా మంచి రేట్ అనిపిస్తూ ఉంది నాకు మార్కెట్లో రేటు. బయట అయితే మనకి ఒక నలభై పైనే పెడతారు. ఆల్రెడీ మనం గతంలో కూడా ఒక నలభై పైన పోయినప్పుడు కూడా మనం అయితే చెప్పడం అయితే జరిగింది, మంచి రేటు ఉంది చూసి అమ్ముకోండి బ్రదర్ అని. కానీ కొంతమంది ఇంకా రేటు పెరుగుతుందేమో అని చెప్పేసి ఉండడం వల్ల కొంతమంది మిస్ అయినారు, కొంతమంది అమ్ముకున్న వాళ్ళు బాగుపడినారు, అమ్ముకున్న వాళ్ళు బాధపడినారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. మరొక వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.